Happy New Year! ఏమ్మా?
స్టార్ట్.
అందరికీ శుభోదయం.
శుభోదయం అంట, హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో ఏం చేస్తారో అంత కామెంట్లు చేయండి. Happy new year guys. నాకు కూడా మళ్ళీ మెసేజ్ చేయండి. ఈ కొత్త సంవత్సరంలో ఏమేమి చేస్తారో కింద కామెంట్లో అన్నీ షేర్ చేయండి. నాకు కూడా, నేను చూస్తా. మీ అందరూ హ్యాపీగా ఉండాలి, నేను కూడా హ్యాపీగా ఉండాలని కింద కామెంట్ చేయండి. అంతే గైస్, కేక్ వచ్చేద్దాం పట్టండి. హై గైస్, మిరకాయలు తింటారా?
గట్టి.
మా టేస్ట్ బాగుంది మా కేక్.
అప్పుడే నాకేసినావా?
చూడు ఒకసారి. సరే, కేక్ గీతలు చూడు.
ఇట్లా మళ్ళీ. Time run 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 run. పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. చెప్పండి ఇద్దరు గట్టిగా.
Happy New Year.
గట్టిగా చెప్పు.
Happy New Year.
అది కాదు, హ్యాపీ న్యూ ఇయర్ అంటే వాడు బాగుండు, బాగా ఇది అంటే పడిపోతున్నాడు. స్మైల్.
ఏయ్, యాడికి తిప్పుతున్నావు? కేక్ అయిపోతుంది.
గవానంగా అంత స్లోనా? పూసుకోవద్దురా. పెట్టు అన్న, పెట్టు. అటు తొక్కుతావు సైకిల్, తొక్కరా.
మాతో పాటు మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ one second happy new year. ఈ సంవత్సరం అంతా కూడా మీరు చాలా సంతోషంగా ఉండాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉండకూడదని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. నమస్తే.